అధ్యక్ష, ఏ ప్రశ్నకు సమాధానం? గత ప్రభుత్వం జీవో నెంబర్ 217 జారీ చేసింది. ఈ జీవో వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా తీవ్రమైనటువంటి ఆందోళన చెందారు. ఈ జీవోను రద్దు చేయమని చెప్పి ఆందోళన చేసిన రాజకీయ పార్టీలన్నీ ఈ జీవో వల్ల మత్స్యకారులు నష్టపోతారని చెప్పి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా సరే మొండిగా జీవో అమలు చేయడానికి ప్రయత్నం చేశారు. చాలామంది వ్యక్తిగతంగా కానీ చాలా సంస్థలు కానీ ఈ జీవోను రద్దు చేయమని చెప్పి కోర్టులో కూడా చాలా కేసులు నడుస్తున్నాయి అధ్యక్ష. బి ప్రశ్నకు సమాధానం, ఈ జీవో వల్ల మత్స్యకారులు మెడకి పెద్ద ఉరితాడులా తయారవుతుంది. దీన్ని ఈ ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఈ జీవోను రద్దు చేయడానికి నిర్ణయం చేశాం. ఇది క్యాబినెట్లో పెట్టి వీలైనంత తొందరగా ఈ జీవోని రద్దు చేస్తామని చెప్పి సభలో ఉన్నటువంటి సభ్యులకి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారుల సోదరులందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున తెలియజేస్తున్నాను.
వెంకటేశ్వర గారు.
అధ్యక్ష, ఈరోజు ఏదైతే 217 జీవో మీద రాష్ట్ర ప్రభుత్వ మంత్రివర్యులు ఏదైతే జీవోని రద్దు చేస్తానని హామీ ఇచ్చారో, ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారులందరి తరపున, ఈ శాసనసభలో ఉన్నటువంటి శాసనసభ్యుల తరపున ముఖ్యమంత్రి chandrababu naidu గారికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఈరోజు ఏదైతే 217 జీవో ప్రవేశపెట్టిందో jaganmohanreddy ప్రభుత్వం 5 సంవత్సరాలు పరిపాలనలో ఈ జీవో తీసుకొచ్చిన తర్వాత పెద్ద ఎత్తున మత్స్యకారులు ఆందోళన చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా మత్స్యకారులు 2 రకాలుగా జీవిస్తుంటారు అధ్యక్ష. ఒకటి చెరువుల మీద ఆధారపడతారు, ఇన్లాండ్ ఫిషర్మ్యాన్. అదేవిధంగా 2 సముద్రం మీద మెరైన్ ఫిషర్మ్యాన్ సముద్రం మీద ఆధారపడి బతుకుతారు అధ్యక్ష.
గతాన్ని ఒకసారి తమ దృష్టి తీసుకురావాలి అధ్యక్ష. మీకు కూడా తెలుసు, మత్స్యకారుల పరిస్థితులు కూడా మీరు ఎన్నో చూస్తారు. ఎన్నో సందర్భాల్లో వాళ్ళకి ప్రభుత్వపరంగా సహాయం అందించారు మీ చేతుల మీదుగా. 5 సంవత్సరాల్లో చాలా ఆందోళనకు గురయ్యారు అధ్యక్ష. ఈ జీవో ప్రవేశపెట్టినప్పుడు అందరూ రోడ్లపైకి వచ్చి ఆందోళన చేస్తున్న సమయంలో ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తే కనీసం ఎవరు కూడా పట్టించుకోలేదు అధ్యక్ష. పట్టించుకోకపోవడం కాకుండా తిరిగి వాళ్ళపై కేసులు కూడా పెట్టారు అధ్యక్ష. అదే సమయంలో chandrababu naidu గారు వారి దగ్గరికి వెళ్ళినప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఈ జీవోని మేము వచ్చిన తర్వాత రద్దు చేస్తాం, మీరు ఆందోళన చెందక్కర్లేదు, ధైర్యంగా ఉండని చెప్పి, ధైర్యం చెప్పడమే కాకుండా ప్రతి నియోజకవర్గంలో ఏదైతే ఇన్ఛార్జీలు ఉన్నారో, ఎమ్మెల్యేలు ఉన్నారో తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళకి అండగా నిలవాలని కూడా పిలుపునిచ్చారు అధ్యక్ష. అదే సమయంలో చూసుకుంటే అధ్యక్ష, ఈ రోజున గతంలో ఈ చెరువుల మీద ఆధారపడి బతికే వాళ్ళందరికీ కూడా గత ఎన్నో ప్రభుత్వాలు పరిపాలన చేసినప్పుడు కూడా ఎవరు కూడా ఎటువంటి సాయం చేయలేదు అధ్యక్ష. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఈ చెరువుల మీద ఆధారపడి బతుకుతున్నారో వాళ్ళందరికీ కూడా ఏదైనా సహాయం చేయాలన్నప్పుడు ఎవరు చేయని సహాయాన్ని తెలుగుదేశం ప్రభుత్వం ఏ విధంగా సహాయం చేస్తారో రెండు విషయాలు చెప్పవలసిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఆ చెరువుల మీద ఆధారపడినప్పుడు చేపలు తెచ్చుకుని కొని తెచ్చుకుని వేసుకునేవారు అధ్యక్ష. వాళ్లే కష్టపడి వాళ్ళ కష్టార్జితంతో వేసుకునేవారు. ఆ చెరువులో పంట వస్తే తినేవారు, లేకపోతే లేదు అధ్యక్ష, లేకపోతే ఫస్ట్ ఉండే పరిస్థితులు ఉండేది అధ్యక్ష. అలాంటి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, chandrababu ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళందరినీ పిలిపించి మాట్లాడి మీకేం కావాలని అడిగినప్పుడు చేప పిల్లలు ఉచితంగా ఇచ్చారు అధ్యక్ష పెంచుకోవడానికి. చేప పిల్లలు ఉచితంగా ఇవ్వడమే కాకుండా ఆ చెరువులో మళ్ళీ చేపలు పట్టుకోవడానికి వలలు కూడా 75% సబ్సిడీతో వలలు కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. వలలు ఇచ్చిన తర్వాత చేపలు పట్టుకున్న తర్వాత దూర ప్రాంతాలు పట్టుకెళ్తే పాడైపోతుందని చెప్తే ఐస్ బాక్సులు కూడా 75% సబ్సిడీతో ఇచ్చారు అధ్యక్ష. ఐస్ బాక్సులు కూడా బళ్ళ మీద దాని మీద పట్టుకెళ్తున్నాం, రెండెడ్ల బళ్ళ మీద వెహికల్స్ ఇస్తే బాగుంటుందని చెప్తే 2 వీలర్స్ 4 వీలర్స్ కూడా 75% సబ్సిడీతో ఇచ్చారు అధ్యక్ష. ఆ విధంగా జీవితాలు ఆర్థికంగా బలపడినాయి అధ్యక్ష. అదేవిధంగా చూసుకున్నట్టయితే అలాంటి సమయంలో బలపరిచిన సమయంలో ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా చేసిన సమయంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అటువంటి సహాయం చేయకుండా ఆ చెరువులన్నీ కూడా ఆన్లైన్లో వేలం పెట్టి వాళ్ళు సొంత మనుషులకి ఈ చెరువులు తీసుకుందామని ఆలోచన చేశారంటే ఈ ప్రభుత్వం మత్స్యకారుల పైన ఎటువంటి అవగాహన ఉందో మీ సభ ద్వారా గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. కేవలం మైన్స్, వైను ఇలాంటివన్నీ కూడా ఏ విధంగా లాక్కున్నారో అలాగే ఈ చెరువులు కూడా ఆన్లైన్ వేలం పెట్టి వాళ్ళు సొంతం చేసుకుందామని ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నారు అధ్యక్ష. 217 GO తీసుకురావడానికి కారణం అది అధ్యక్ష, వాళ్ళు సొంతం చేసుకోవడానికి.
ఓకే ఓకే.
అలాంటిది ఈ రోజున మరి ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఈ ప్రభుత్వం రద్దు చేసి ఈరోజు వీళ్ళకి జీవితాలు మెరుగుపరుస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు 5 సంవత్సరాల్లో మెరైన్ ఫిషర్మెన్కి కానీ వీళ్ళకి కానీ ఎటువంటి సహాయం కూడా అందించలేదు అధ్యక్ష. ఆ సహాయాలన్నీ కూడా మళ్ళీ అందించాలని, అన్ని విధాలు ఆదుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకున్న అధ్యక్ష. మత్స్యకారులకే కాదు అధ్యక్ష, ఈ రాష్ట్రంలో బలహీన వర్గాల పైన కానీ మత్స్యకారుల పైన కానీ ఈ ప్రభుత్వానికి అవగాహన లేదు అధ్యక్ష. మొట్టమొదటిగా చెప్పవలసింది అవగాహన లేదు అధ్యక్ష,
ఈ ప్రభుత్వం కాదు, పాత ప్రభుత్వానికి.
అవగాహన లేదు అధ్యక్ష. అవగాహన లేక ఈరోజు అన్ని వర్గాల ప్రజలు నష్టపోతున్నారు. వీళ్ళ గురించే కాదు, అన్ని బలహీన వర్గాలకు కూడా పెద్ద ఎత్తున నష్టం జరిగింది. అన్ని వర్గాల్ని ఈరోజు మంత్రివర్యులు వాళ్ళతో మీటింగ్ పెట్టి వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకుని అన్ని సమస్యలు పరిష్కారం చేయాలని మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు.
అధ్యక్ష, ఈ రాష్ట్రంలో చాలా కులాలు వారి వృత్తిపైనే ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. అంటే వేరే పని రాదు వాళ్ళకి. అందులో ప్రధానమైనటువంటిది మత్స్యకారులు. సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం ఉంది. వాళ్ళు ఎప్పుడు కూడా చేపలు వేట చేసి వారి మీదే బతుకుతున్న విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఈ రాష్ట్రంలో 3,325 చిన్న తరహా సాగునీటి చెరువులున్నాయి. 23,920 గ్రామ పంచాయతీ చెరువులున్నాయి. 118 రిజర్వాయర్లు ఉన్నాయి అధ్యక్ష. పెద్దలు వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావు గారు ఈ చెరువులన్నింటినీ కూడా మత్స్యకారుల సొసైటీలకు ఇచ్చి ఆ చెరువుల్లో వేసుకోవడానికి చేప పిల్లలు కూడా ఉచితంగా ఇచ్చి వారి జీవన విధానాన్ని పెంపొందించడానికి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది అధ్యక్ష. ఆ తరువాత ఏ ప్రభుత్వం వచ్చినా ఏ ముఖ్యమంత్రి వచ్చినా దాన్ని కొనసాగిస్తూ వచ్చారు.
దురదృష్టవశాత్తు గత 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు చిన్న భిన్నమయ్యాయి. దాని గురించి నేను చెప్పదలుచుకోలేదు. కానీ ఎవరైతే వారి వృత్తి మీద జీవనం సాగిస్తున్నారో అటువంటి వ్యవహారాన్ని కూడా విడిచిపెట్టకుండా దీన్ని కూడా ఈరోజు తీసుకోవాలని చెప్పి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన చేసి 217 జీవో తీసుకొచ్చారు. ఈ జీవో సారాంశం ఏంటి? ఈ చెరువులన్నీ కూడా ఆన్లైన్లో టెండర్లు పిలిచి సొసైటీలకు కాకుండా ఆ రోజు ఎవరైతే వైసీపీ నాయకులు ఉన్నారో, వాళ్ళ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరికీ ఈ చెరువులు కట్టబెట్టి మత్స్యకారుల జీవితాలతో ఆడుకోవాలని ఒక దుర్మార్గమైనటువంటి జీవోని తీసుకొచ్చారు అధ్యక్ష. ఒకే తెలిసి జరిగిందో తెలియక జరిగిందో జీవో తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఎంటైర్ మత్స్యకారులందరూ రోడ్డు మీదకి వచ్చారు అధ్యక్ష. అన్ని రాజకీయ పార్టీలు ధర్నా చేశారు, దీక్షలు చేశారు. కనీసం మత్స్యకారు సంఘాలని పిలిచి ఈ జీవో వల్ల మీకేమైనా నష్టం జరుగుతుందా, ఈ జీవో వల్ల మీకేమైనా ఇబ్బంది ఉందా తెలుసుకొని ముందుకెళ్ళవలసినటువంటి ప్రభుత్వం బాధ్యత రాహిత్యంగా ధర్నా చేసినటువంటి మత్స్యకారులపైన అక్రమైనటువంటి కేసులు పెట్టి, రాజకీయ నాయకుల మీద కేసులు పెట్టి ఈ జీవో అమలు చేయడానికి ప్రయత్నం చేసింది అధ్యక్ష. ఆ రోజు ఎన్డీఏ పార్టీలు chandrababu naidu గారు, pawankalyan గారు, bjp కలిసి ఎన్నికల్లో చెప్పాం, రేపు అధికారంలోకి వస్తున్నాం, మత్స్యకారులందరూ ధైర్యంగా ఉండండి, వచ్చిన వెంటనే ఈ జీవోని రద్దు చేస్తామని చెప్పి స్పష్టమైనటువంటి హామీ ఇచ్చాం. మా హామీని నమ్మారు. ఇచ్చాపురం నుంచి నెల్లూరు వరకు ఏవైతే మత్స్యకారులు ఉన్నటువంటి నియోజకవర్గాలన్నీ కూడా అందరూ మా నమ్మకం మీద ఓట్లేసి మమ్మల్ని అందరినీ గెలిపించారు. ఇచ్చిన మాట ప్రకారం ఈ జీవోని రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఈ నిర్ణయాన్ని రేపు వచ్చే క్యాబినెట్లో పెట్టి తప్పనిసరిగా ఈ జీవోని రద్దు చేస్తామని సభ్యులకి, మత్స్యకారులందరికీ తెలియజేస్తున్నాను. రద్దు చేయడమే కాదు అధ్యక్ష, మళ్ళీ ఉచితంగా చేపలు ఇస్తాం. మళ్ళీ మీరు మత్స్య సంపద మీద మీ కుటుంబాలు బాగుపడడానికి, మీ పిల్లల భవిష్యత్తును బాగు చేయడానికి ఏవైతే 2014-19 మత్స్యకారులకు ఒక స్వర్ణయుగంలాగా ఇప్పుడే గౌరవ శాసనసభ్యులు చెప్పారు, వల్లిచ్చాం, వాళ్ళు ఏవైతే పట్టిన చేపలు నిల్వ చేసుకోవడానికి ఐస్ బాక్సులు ఇచ్చాం, అవి తీసుకెళ్లి మార్కెట్లు అమ్మడానికి 2 వీలర్స్ ఇచ్చాం, 4 వీలర్స్ ఇచ్చాం, కోల్డ్ స్టోరేజ్లు పెట్టాం. కానీ గత 5 సంవత్సరాలు ఒక్కరికంటే ఒక్కరికి ఒక్క పైసా ఇవ్వలేదు. నేను మళ్ళీ అందరికీ హామీ ఇస్తున్నాను, ఆర్థికంగా చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా అధిగమించి వీలైనంత తొందరగా మళ్ళీ ఆ పథకాలన్నీ కూడా పునరుద్ధరించి మత్స్యకారులంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే మత్స్యకారులు. 42 సంవత్సరాల నుంచి ఈ పార్టీకి నమ్ముకున్నటువంటి కులం ఏదైనా ఉంది అంటే మత్స్యకారులు. కాబట్టి వారికి అన్ని విధాల ఈ ప్రభుత్వం సహాయం చేస్తుందని స్పష్టంగా ఈ సభ ద్వారా అందరికీ హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం అధ్యక్ష.
Question number 85.